Healing Vastu తెలుగుకి స్వాగతం మిత్రులారా. మనం ఒక శ్రీకాకుళం దగ్గరగా ఉన్న గ్రామం గ్రామంలో ఒక మండువా లోగిలి తూర్పు ఫేసింగ్ సంబంధించి వచ్చినప్పుడు మొదటి రోజు ఘట్టం పూర్తయింది మిత్రులారా. మీరు ఇక్కడ అబ్జర్వ్ చేసినప్పుడు కింద భూమి ఏ రకంగా ఉన్నా చూడండి, ఈ దారాలన్నీ స్పెసిఫిక్గా ఏ రకంగా అలైన్మెంట్ అవుతున్నాయో అంత యాక్యురేట్గా వర్క్ చేయాలి మిత్రులారా. మీకు అవన్నీ దారాలు రేపు మళ్ళీ ఒకసారి చెక్ చేసుకొని అప్పుడు ఈ యొక్క దిమ్మల మీదకి ట్రాన్స్ఫర్ చేయాలి. సో పని అంటే ఇదన్నమాట. అంతేగాని ఇవాళ ఉన్న వాస్తు సిద్ధాంతులు ఆయం కడుతున్నాము, ప్లాన్ ఇస్తున్నాము, మీరు ఇంకెలా కట్టుకున్నా మాకు సంబంధం లేదు. ఇప్పుడు దాని యొక్క విశిష్టత మనకు తెలిసినప్పుడు మనమే అవసరమైతే వాళ్ళ దగ్గర ఎక్స్ట్రా ఛార్జ్ తీసుకొని ఒక రెండు రోజులు గ్రౌండ్లో కూర్చొని పని వాళ్ళకి చెప్పి అది సాధించాలి కదా. అది సాధించకుండా కనీసం అది ఆగ్నేయ ప్రాచుకుందా, ఏసు ప్రాచుకుందా, శుద్ధ ప్రాచుకుందా కూడా ఏమి లేకుండా ఆగ్నేయ ప్రాచుకున్నా సరే యాజ్ it ఈజ్గా ఆ రకంగానే ప్లాన్స్ ఇస్తున్నారనమాట. ప్రకృతి అన్నీ చూస్తుంటుంది. మనం చేసేది ఒక ధర్మబద్ధమైన పని. మనస్సాక్షిని చంపుకోకుండా మనం అడ్వైస్ చేయాలి. ఒక రూపాయి కావాలి, మా ఫీజు అవుతుంది, తీసుకోండి. కానీ వాళ్ళ ఆ పరిస్థితులు కనపడట్లేదు. ఒక గ్రౌండ్లోకి వచ్చి ఒక రెండు రోజులు కూర్చొని మార్కింగ్లు వేసే పరిస్థితి ఏ వాస్తు సిద్ధాంతి తీసుకోవట్లేదు. చాలా బాధాకరమైనటువంటి విషయము. But anyhow okay.